హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో అయితే నిన్నటిదనమాట. నిన్నైతే శుక్రవారం కదండి. ఇంకా పూజ చేసుకోవడం, ఇంక ఇలాగా ముగ్గు అయితే సాయంత్రం పెట్టానమాట. ఉదయం పెట్టింది నిన్నటిదనమాట, నిన్న సాయంత్రం పెట్టింది. ఈరోజు నిన్న సాయంత్రం అనమాట ఈ ముగ్గు అయితే మటుకు. ఇంకా చక్కగా ముగ్గు కూడా చూపిద్దాం, అందరూ అడుగుతా ఉన్నారు కదా అక్క ముగ్గు చూపించండి అని, అందుకే చూపిస్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందర మీ అందరికీ రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మన వాళ్ళు చూస్తుంటే కంపల్సరీ లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా వీడియో చూసేసి వెళ్ళిపోతున్నారనమాట, మర్చిపోతున్నారు నా మాటల్లో పడి. అందుకే రిక్వెస్ట్ అని చెప్తున్నాను. మనకి లైక్ ఉండడం వల్లే వీడియో అనేది ముందుకెళ్ళిద్దండి. దానివల్ల ఎలాంటి అమౌంట్ అలాంటిది ఏమీ ఉండదు, ముందుకెళ్ళిద్ది అంతేనమాట. వీడియో ఇంకొంత రీచ్ ఉంటుంది, అందుకే అడుగుతున్నాను రిక్వెస్ట్. అలాగే కామెంట్ పెట్టడం కూడా మర్చిపోవద్దు, ఎందుకంటే ఎవరు చూసారు ఏందనేది తెలిసిద్ది కదా, అందుకని అనమాట. ఇంకా సాయంత్రం 7:30 ఆ టైంకి అయితే ఇంకా వాకిలైతే కడిగేస్తానమాట. లేకుంటే ఇంకొంచెం ముందుగా అనమాట దీపారాధన ఇంక చేస్తామన్న ముందర ఇంకా కడిగి ముగ్గు పెట్టేస్తాను. ఇంకా నిన్నైతే మటుకు 6:30కి అలా కడిగి ఇంక ముగ్గు అయితే పెట్టేశాను చక్కగాను. తర్వాత దీపారాధన అయితే చేసుకున్నామన్నమాట. ఎప్పుడైనా కూడానండి ఇంకా సాయంత్రం అంటే ఇంకా పనంతా అయ్యేది ఎప్పుడన్నా ఉంది అంటే సాయంత్రమే కదా. ఇంకా చక్క చక్క పనులన్నీ త్వర త్వరగా అయిపోవాలంటే ముందు మనకి ముందు అనుకోవాలి కదా, ఈ పని అవ్వాలంటే మనం చేయాలి కదా అని నేను అది చెప్తున్నాను అనమాట. అర్థమైందా? ఇప్పుడు మనము అనుకోకుండానే ఇంట్లో పనులన్నీ అయిపోవాలంటే ఏడవుతాయి, అది మనం చేయింది అవ్వదు. ఇంకా అలాంటప్పుడు మనం బద్దకిస్తే అవి అక్కడే ఉంటాయి కదా. అందుకే ఒక్కరొంత మంచిగా ఇంక ఈ పని చెయ్యాలి, మన త్వరగా పనంతా అయిపోవాలి అని ఒకటి మనసులో అనుకొని స్టార్ట్ చేసామనుకోండి, పని అనేది చకచక అయిపోయిద్ది అనమాట. అందరూ అంటా ఉంటారు, అక్క యూట్యూబు ఇవి లైవులు, ఆ లైవులతోటే ఇంత టైం పట్టిద్ది, ఇంకా వంట, ఇంట్లో పని, అది కూడా ఉదయం టైం కల్లా ఎలా అవుతాయి అక్క మీకని. ఒకటేనండి, మనం చేయాలనుకున్న పని మన మనసులో ఎప్పుడూ ఉంటుంది కదా, ఇంకా ఆ టైంకి అది అవ్వాలి అని ఒకటి అనుకోవాలన్నమాట. ఇంకా ఎలాగో అది తప్పదు, ఆ పని చేయాలి అనుకున్నప్పుడు ముందుగా చేసేసుకుంటే పోయిద్ది కదా, ఎందుకు చిరాకు చిరాకు పడుతూ చేయడము, హడావిడి హడావిడి పడుతూ చేయడము అని నేను అనుకుంటానన్నమాట. అందుకే పొద్దున్నే లేస్తానండి. 4 గంటలకు లేయాలి అనుకుంటే 4ంటికి లేస్తాను, లేదు అనుకుంటే 4:40కి అలా లేస్తానన్నమాట. నైట్ మాత్రం కంపల్సరీ ఇంట్లో పనులన్నీ చేసుకొనే పడుకుంటాను. అది రాత్రి 10 అవని 11:30 12 అయినా కూడా నేను చేసిన తర్వాతే పడుకుంటానన్నమాట. గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని ఇంకా అప్పుడు పడుకుంటాను. ఉదయానికైతే పని అయితే ఎత్తి పెట్టుకోనండి. ఉదయం పని పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా మిగతా పనులన్నీ కూడా లేటుగా బద్ధకంగా నడుస్తూ ఉంటాయి.
అందుకని చెప్పి ఇంక నైటే చేసుకొని చక్కగా పడుకుంటాను. లేకపోతే నాకు అస్సలు నిద్ర పట్టదు. అమ్మో! ఉదయం ఎప్పుడయిద్దో తల్లో ఇంక నేను ఆ పనులు చేయగలనా లేదా అని చెప్పి ఇంకా ఆ కంగారుతో అస్సలు నిద్ర పట్టదు. ఉండే కొద్దిసేపు కూడా నిద్రపోకుంటే ఎలాగా? ఇంకా అందుకని చెప్పి ఇంక నేను నైటే గిన్నెలు కడిగేసి పెట్టుకుంటాను. పెద్ద బద్ధకమైన పని ఏదన్నా ఉంది అంటే నాకు నచ్చని పని గిన్నెలనమాట. ఆ గిన్నెలను ఎలా కడుగుతాను అనుకుంటున్నారు? టీవీలో ఏదో ఒకటి పెట్టుకొని వింటా ఉంటాననమాట. ఏదో ఒక షార్ట్స్ ఏదన్నా దేవుడికి సంబంధించిన ఏదో ఒకటి ఆడ రన్ అవుతా ఉంటాయి. ఇలాంటి దేవుడి పాటలు రన్ అవుతా ఉంటాయి. ఇంకా చకచకా కడిగేస్తాను. ఇంకా అలాగైతే ఉంటుందన్నమాట. ఇలాగైతే వాకిటి ముందు చక్కగా ముగ్గులు పెట్టానండి. ముగ్గు పెట్టాను. ఈ ధనుర్మాసంలో చాలా బాగుంటుంది కదా పండగ నెలలో వాకిళ్ళ ముగ్గులు, అన్ని గీతల ముగ్గులు చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా వేస్తూ ఉంటాను. ఇంకా చాక్ పీస్తో కదా, ఇంకా ఆరిన తర్వాత అయితే పొద్దుటికి పిండి ముగ్గు ఎలా ఉంటుందండి అలా అందంగా ఉంటుందన్నమాట గుమ్మం ముందైతే మటుకు. ఇంక పొద్దున్నే లేచేసి ఇంకా శుక్రవారం కదా, ఇంకా చకచక ఇంకా స్నానం చేసి వచ్చి 5:30 కల్లా ఇంకా పూజ అనేది మొదలుపెట్టినాను అనమాట. ఇంకా 5:30 కల్లా మొదలు పెట్టేసి ఇంకా అరగంట పట్టిందిలేండి, అరగంట 40 నిమిషాలు పట్టింది. ఇంకా నేను శుక్రవారం కాబట్టి ఇంకా చక్కగా అమ్మవారి నామాలు అయితే చదువుకుంటా ఇంకా పూజ అయితే చేసినానమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుందండి వేకువజామున పూజ అయితే మటుకు. లేయడానికి బద్ధకాన్ని ఒక 2 రోజులు పక్కన పెట్టామనుకోండి, మూడో రోజు మనకు మనమే లేస్తామన్నమాట. ఇంకా ఈ దూపాల సంగతికి వస్తే ఎప్పుడో చెప్తా ఉంటాను కదా, చాలా బాగుంటాయి. దీంట్లో సాంబ్రాణి ఉంటుందండి, సాంబ్రాణి ధూపాలన్నమాట. మధ్యలో అంతా సాంబ్రాణి పొడి ఉంటుంది. మనం వెలిగించి పెట్టంగానే ఆ సాంబ్రాణి కరిగి దాంట్లో నుంచి మంచి వాసన వస్తుంది అనమాట. నేను దీపారాధనలో కూడా జవ్వాది పౌడర్ తెలుసండి మీకు, చిన్న బాటిల్లో ఎక్కడైనా కూడా ఫ్యాన్సీ షాపుల్లో, ఫ్యాన్సీ షాపులు అంటున్నా, ఈ పూజ స్టోర్స్ ఉంటాయి కదా, దేవుడి సామాన్లు, కడ్డీలు, అగరబత్తులు, అలాంటి షాపుల్లో దొరికిద్దండి జవ్వాది పౌడర్ అనమాట. ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది మనం దీపారాధనలో కానీ, ఇప్పుడు ధూపం వెలిగించాం కదా, దాని మీద కానీ వేసామనుకోండి, ఎంత మంచి వాసన వస్తుందంటే అంత మంచి వాసన ఇంట్లో అసలు గమాటిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. పొద్దున్నే ఇంట్లో కడ్డీలు, ధూపము వాసన వస్తా ఇంకా మంచిగా ఉంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అనమాట. దానికోసం 4 గంటలకి ఏంది 3:30కి లేసినా పర్లేదురా నాయనా అనిపిస్తుంది నాకు. ఇంకా అలాగైతే దేవుడి దగ్గర దీపారాధన చేసి నేను నిమ్మకాయ కూడా పెట్టానమాట. దుర్గమ్మకి నిమ్మకాయ అంటే చాలా ఇష్టం కదా, నిమ్మకాయ పెట్టి ఒక పువ్వు పెట్టేసి ఫ్రూట్స్ అయితే పెట్టాను, దానిమ్మకాయలు. ఇంకా చక్కగా అమ్మవారి నామాలు ఉంటాయి కదండి, దుర్గమ్మ నామాలు, ఆ నామాలన్నీ ఒక్కోటి ఒక్కోటి టక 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 చదివేసినాను అనమాట. ఆ చదువుతుంటే మనసులో ఉత్సాహం ఎలా వస్తుందంటే అలా వచ్చిద్దండి అసలైతే మటుకు. ఇంకా హుషారు వస్తుంది, ఇంకా గట్టిగా చదవాలి, ఇంకా ఫాస్ట్‌గా చదవాలి అనని ఆ వైబ్రేషన్ వచ్చేస్తదనమాట ఒంట్లో అయితే మటుకు. చాలా హ్యాపీగా అనిపిస్తది. పూజైన ఆ క్షణానికి ఇంకా మనసులో చాలా సంతోషంగా అనిపిస్తది. చాలా ఎక్కువగా చెప్తున్నావు అక్క నువ్వంటరేమోను. అది ఫీల్ అయ్యే వాళ్ళకి అర్థమయ్యిద్దనమాట. ఇంక ఇలాగైతే నామాలు చదివేసుకొని ఇంకా ధూపం అయితే ఎప్పటిలాగే ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వాకిట్లో అయితే ఎప్పుడు కూడానండి ఇంకా వారాలప్పుడు ఖచ్చితంగా కడ్డీలో వాకిట్లో కూడా పెడతాననమాట. నిన్నైతే మటుకు టిఫిన్ అయితే మటుకు దోశలైతే వేసానండి. దోసల పిండి ఉంది కదా, ఇంకా దాన్ని అవ్వగొట్టాలని చెప్పి ఇంకా 2, 3 రోజుల తర్వాత ఉన్నా కూడా పిండండి పలచగా వస్తది గానీ, కాకపోతే ఆ స్పాంజీలాగా అలా రాదనమాట. దోస ఏందో ఎండిపోయిన దోసలాగా వస్తది. అందుకే కరెక్ట్‌గా 3 రోజుల కన్నా ఎక్కువ వేయకూడదు దోస పిండి అన్నట్టు 3 గ్లాసులేస్తాను. కరెక్ట్‌గా 3 గ్లాసులు బియ్యమేస్తానండి. 3 రోజులు కరెక్ట్‌గా వస్తదనమాట. నిన్నైతే మటుకు దోస చేసేసి ఎప్పట్లాగే రాగి జావ చేసేసాను. 7:30 కల్లా టిఫిను అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా మా లడ్డుగాడిని లేపి వాడిని స్కూలుకి రెడీ చేపిచ్చే దగ్గర వాదన పడద్దనమాట. వాడు ఈ మంచుకి అసలకి మనకే లేయబుద్ధి కావట్లేదండి. ఇంకా వాడు లేయాలంటే ఏం లేస్తాడని ఒకసారి ఆలోచిస్తాను. మళ్ళీ లేకపోతే ఈ బద్ధకమే కంటిన్యూ అయితే ఏం చేయాలిరా నాయనా అని చెప్పి మళ్ళీ అలా ఆలోచిస్తాననమాట. ఎన్ని ఆలోచనలుంటాయో కదండీ బుర్రలో అయితే మటుకు ఎవరికైనా గూడాను. ఇంకా ఆ ఆలోచనలన్నీ దాటుకొని ఇంకా ముందుకెళ్తా ఉండాలనమాట. ఇంకా వంట సంగతికొస్తే నిన్నైతే మటుకు మా లడ్డుగాడు శుక్రవారం అయినా కూడా మా లడ్డుగాడి కోసం ఎగ్ రైస్ అయితే చేసిచ్చినాననమాట. మా కోసం క్యాబేజీ ఉంటది కదండీ! ఒట్టిగా క్యాబేజీ, ఎర్రగడ్డ, టమాటా తరిగేసి ఇంకా సిమ్‌లో పెట్టి చక్కగా మగ్గిచ్చాను. కూరైతే చాలా బావుండింది. నేను మధ్యాహ్నం లైవ్ పెట్టడం అస్సలు కుదరలేదనమాట. ఇంకా ఓ ఓ హ్మ్. ఓపిక అనిపించలేదు. సరేనని అన్నం తినంగానే నిద్రొచ్చింది పడుకునేసినాను. ఇంక తర్వాత లేచి సాయంత్రం మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేసినాననమాట. నేనైతే ఇదేనండి టైం ప్రకారం ఫాలో అవుతాననమాట. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.